హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. ఇది మా పిన్ని వాళ్ళ విల్లా అండి. ఈ విల్లాలో back side open kitchen arrange చేసుకున్నారని నా బాల్కనీ కిచెన్ వీడియోలో చెప్పాను నేను. అది చూసి చాలామంది నాకు కామెంట్ చేశారు, మీ పిన్ని వాళ్ళ విల్లాలో ఓపెన్ కిచెన్ కూడా మాకు చూపించండి ఒకసారి, అది కూడా ఒక వీడియో చేయండి అని అడిగారు. సో ఇదండి ఆ వీడియో. ఇన్ని రోజుల తర్వాత ఇంత లేట్గా ఇప్పుడు ఆ వీడియో చేయడానికి టైం దొరికింది నాకు. సో చూడండి, ఇలా మొక్కలన్నీ చుట్టూ మొక్కలుంటాయి, తులసమ్మ, ఆ లాస్ట్లో వంటగది అనమాట. ఇదంతా బ్యాక్ సైడ్ బ్యాక్ యార్డ్. ఈ బ్యాక్ యార్డ్కి రైట్ సైడ్ కిచెన్ అనమాట. ఇలా ఆ లాస్ట్లో అవుట్ సైడ్ కిచెన్ అరేంజ్ చేసుకున్నారు. ఇదిగోండి మొక్కలు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. అన్ని పూజకు ఉపయోగపడే మొక్కలే పెట్టించారు పిన్ని. మల్లె పువ్వులు, మందారాలు, ఇలా మనకి పాతకాలంలో బ్యాక్ సైడు కనకాంబరాలు ఇలాంటి మొక్కలు కనిపిస్తుంటాయి కదా, అలాగే పెట్టించారు చూడండి. ఇక్కడ పూజకి వాడుకోవడానికి వీలైనంత ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారనమాట పువ్వుల మొక్కలకు. ఇక్కడ మిర్రర్స్ కర్టన్ కనిపిస్తుంది కదా, అది డైనింగ్ హాల్ వస్తుందన్నమాట లోపల వైపు. చూడండి కనకాంబరాలు ఎల్లో, మంచి పింక్ కలర్ మందారం అనమాట. ఇది కూడా పెద్ద పువ్వు, ఎంత బాగుందో చూడండి. ఇలా చుట్టూ గ్రీనరీగా మొక్కలతో చాలా బాగుంటుంది. ఇది జేడ్ ప్లాంట్. ఇక్కడ నుండి ఇదంతా బ్యాక్ యార్డు. ఈ బ్యాక్ యార్డ్కి ఎదురుగా తులసి కోట అరేంజ్ చేసుకున్నారు. ఈ మొక్కలు, ఈ గ్రీనరీ అంతా డైనింగ్ హాల్లో నుండి ఆ తర్వాత కిచెన్లో నుండి కూడా చాలా మంచి వ్యూ కనిపిస్తుంది అనమాట. ఆ మిర్రర్స్ కర్టన్స్ తీసేసుకుంటే డైనింగ్ హాల్లోకి ఈ వ్యూ అంతా కనిపిస్తుంది. తులసమ్మ, ఈ మొక్కలు ఇవన్నీ కనిపిస్తాయి. అటువైపు వంట చేస్తుంటే కిచెన్లో నుంచి కూడా తమలపాకు మొక్కలు, కరివేపాకు మొక్క ఉంది, మామిడి చెట్టు ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ right side washing utility area, maid clean చేస్తుంది చూడండి. ఇక్కడ గిన్నెలు తోముకోవడానికి అదంతా. ఓపెన్ కిచెన్లో కూడా సింక్ ఉంది, కానీ కింద పెట్టుకొని గిన్నెలు తోముకుంటే ఇంకా నీట్గా ఉంటుంది కదా, అక్కడ యూటిలిటీ ఏరియా ఇచ్చారు. మీకు పైనుండి ఒకసారి వ్యూ చూపిస్తున్నానండి. ఇదిగోండి రైట్ సైడ్ కిచెను, ఇక మామిడి చెట్టు, ఇంకా లెఫ్ట్ సైడ్ పామ్ ట్రీస్ చూడండి ఎలా ఉందో. మీకు ఒక ఐడియా రావడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది పక్కన వాళ్ళు ఊరికే అలా స్లాబ్ వేసి వదిలేసుకున్నారు. పిన్ని గారేమో ఇలా కిచెన్ కట్టించుకున్నారు అక్కడ. ఇంకా రైట్ సైడ్ విల్లా వాళ్ళైతే జస్ట్ ఒక హౌస్ లాగా వేసుకున్నారు అంతే, ఇంకా కిచెన్ లాగా రెడీ చేసుకోలేదు, మరి అలాగే వదిలేశారు. పిన్ని వాళ్ళది మధ్యలో ఉందన్నమాట. ఇదిగోండి ఈ హౌస్ లా ఉంది కదా, ఇది పిన్ని వాళ్ళ కిచెను. ఈ పక్కన విల్లాకి మన విల్లాకి మధ్యలో ఇలా ఒక రేకు వేసింది చూడండి, రౌండ్గా ఫైబర్ అనమాట అది. కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్యలో వర్షం పడకుండా ఆ కిచెన్లోకి వెళ్ళడానికి కూడా బాగుండేలాగా, ప్లస్ బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఇలా అరేంజ్ చేయించారు. ఇదైతే మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇది అబ్జర్వ్ చేయండి. నేను మళ్ళీ కిందికి వెళ్ళినప్పుడు కింది వైపు ఎలా ఉందో చూపిస్తాను. ఇక మళ్ళీ బ్యాక్ యార్డ్కి వచ్చేసాము. తులసమ్మని చూడండి ఎంత ముచ్చటగా ఉందో. మధ్యలో ఒక బండ వేసుకుని అక్కడ ముగ్గు వేసుకునేట్లుగా అరేంజ్ చేశారు.
చిన్న తులసి కోట, దానికి తగ్గట్లు చిన్న స్టాండు, ఎంత ముద్దుగా ముచ్చటగా ఉంది కదా తులసమ్మ. కరివేపాకు మొక్కలు, తమలపాకు మొక్కలు. ఇక్కడ నుండి ఇటువైపు ఒక డోరు, అటువైపు ఒక డోరు పెట్టించారు. అయితే మిర్రర్ డోర్స్ అన్నమాట. ఈ మిర్రర్ డోర్సే కాకుండా నెట్ డోర్ కూడా ఉంది చూడండి, రెండు వైపులా ఉంటుంది నెట్ డోరు. ఈవినింగ్ అయ్యేసరికి దోమలు వస్తాయి కదా, ఈ మొక్కలు అవి ఉన్నాయి కదా, అందువలన నెట్ డోర్ కూడా పెట్టించారు. ఆ తర్వాత అటువైపు కూడా ఒక డోర్ ఉంటుంది, అక్కడ కూడా నెట్ డోర్ పెట్టించారు. అది కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే యూటిలిటీ ఏరియా చూద్దాం. ఇక్కడ వాషింగ్ పౌడర్స్, లిక్విడ్స్, సోప్స్ అలాంటివన్నీ, చీపుర్లు ఇలాంటివన్నీ ఇక్కడ అరేంజ్ చేశారనమాట. ఇలా ఈ విమ్ లిక్విడ్స్, ఇలా ఇంకా ఏమైనా అన్నీ ఇక్కడ అరేంజ్ చేశారనమాట. ఇదిగోండి, ఇదైతే క్లీన్ చేసుకునే ప్లేసు. ఇక్కడ కూడా కొన్ని లిక్విడ్స్ అవి అరేంజ్ చేశారు. ఆ మధ్యలో బకెట్లు అవి పెట్టేసుకోవచ్చు, ఖాళీ ఉంటుంది, ఆ ఖాళీలో బకెట్లు పెట్టేసుకోవచ్చు. ఇక ఇదండి చూడండి ఫ్యాను. మొత్తం మీకు అర్థం అవ్వాలి ఓపెన్ కిచెన్ అంటే వీళ్ళు ఎలా కట్టించారు అనేది మీకు తెలియడం కోసం నేను మొత్తం చూపిస్తున్నాను. ఇదే మొదటిసారి అండి నేను ఇలా కిచెన్ వీడియో తీయడం. మరి నేను తీసేది మీకు అర్థమవుతుందో లేదో. ఇదిగోండి ఫ్రిడ్జు, ఆ పక్కనే ఇలా కర్టన్ వేయించారు పిన్ని. అవసరమైనప్పుడు ఇలా కర్టన్ తీసి వంట చేసుకోవడం, తర్వాత క్లోజ్ చేసుకోవడం. ఈ టిన్స్ చూసారా, స్టీల్ డబ్బాలు, ఇవైతే నాకు చాలా నచ్చాయి. మధ్యలో అక్కడ ఒక గ్లాస్ లాగా ఇచ్చి మిగతా అంతా స్టీల్ ఇచ్చారనమాట. దానివల్ల లోపల సరుకులు మనం ఏం పోసుకున్నామో తెలుస్తుంది, యూజ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. గ్లాస్ అయితే పగిలిపోతాయి, మెయిడ్స్ వీళ్ళు అందరూ వంట చేస్తుంటారు కదా, ఎవరంటే వాళ్ళు వంట చేసేటప్పుడు అన్ని పెద్ద పెద్దవి కూడా గ్లాసు పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. సో అందుకని పిన్ని గారు ఇలాంటివి పెట్టించారు. ఈ క్రింద వైపు చిన్న చిన్నవే కదా, అవన్నీ గాజు బాటిల్స్లో పెట్టుకున్నారు. పిన్ని ఐడియాస్ చాలా బాగుంటాయండి. ఇలాంటి షీట్స్ వేసుకోవడం, ఇలా కొన్ని కొన్ని ఐడియాస్ నేను తన దగ్గర చిన్నప్పటి నుంచి పెరిగాను. తన ఐడియాస్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన టాలెంట్ ఉంటుంది కదా, అలా టాలెంట్తో పాటు ఎక్స్పీరియన్స్ కూడా మనకి షేర్ చేస్తుందన్నమాట. ఎప్పటికప్పుడు తన ఎక్స్పీరియన్స్, తన ఐడియాసు. మనం ఎప్పుడు వెళ్ళినా, వెళ్ళిన 10 నిమిషాలు కూర్చున్నా సరే ఆ 10 నిమిషాల్లో ఏదో ఒక చిన్న విషయం, చిన్న చిన్న టెక్నిక్స్ తెలుస్తుంటాయి నాకు. ఇదిగోండి ఇది ఫ్రిడ్జ్. లోపల ఇంకో ఫ్రిడ్జ్ ఉంటుందండి. అందువలన ఇక్కడ ఏంటంటే ఓన్లీ కూరగాయలు కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే ఇక్కడ ఉంటాయి. ఎగ్స్ కొన్ని మాత్రమే ఇక్కడ ఉంటాయి.
లోపల వైపు ఇంకొక ఫ్రిడ్జ్ ఉంచుకుంటారు పిన్ని వాళ్ళు. అందువలన డ్రై ఫ్రూట్స్ అలాంటివన్నీ ఇంకా ఆ ఫ్రిడ్జ్లో ఉంటాయి.
ఇవేంటంటే ఇక్కడ వంట చేయడానికి సరిపడే వరకు మాత్రమే ఇక్కడ ఉంచుకుంటారు. ఇలాగనమాట. చూడండి చుట్టూ చూడండి. అయితే ఈ రైట్ సైడ్లో డోర్ ఉంటుంది. మళ్ళీ ఈ డోర్లో నుండి లోపల ఇంకో కిచెన్ ఉంది. ఆ డోర్లోకి వెళ్ళడానికి, బయటికి అటు వెళ్ళిపోవడానికి అంత దారి అనమాట. ఇంకా కిచెన్లో ఇది ఫైబర్ షీట్. ఈ షీట్ వలన వర్షం అది లోపలికి రాకుండా ఇలా షీట్తో కవర్ చేయించారు చుట్టూ. ఆ పైన డిజైన్ చూడండి, ట్రెడిషనల్గా అనిపిస్తుంది కిచెన్ చూడడానికి. అదిగోండి పైనుండి ఫైబర్ షీట్. ఇంక ఇక్కడ 4 బర్నర్ స్టవ్.
స్టవ్ కింద షెల్ఫ్లు, సిలిండర్ పెట్టుకోవడానికి. సిలిండర్ పక్కనే పిన్ని ఇలా బొగ్గులు అరేంజ్ చేసి ఉంచారు చూడండి. ఆ బొగ్గులు చిన్న పాపకి సాంబ్రాణి వేయడానికి అనమాట, ధూపం వేయడానికి బొగ్గులు సాంబ్రాణి కూడా అక్కడే ప్యాక్ చేసి ఉంచారు ఒక సైడు. ఇలాగా ఇంక ఇవన్నీ మనకి ఎలా అవకాశం ఉంటే అలా సెట్ చేసుకుంటుంటాం కదా, అలా అనమాట ఇవి. నేను మరీ డీప్గా ఇందులో ఇది పెట్టారు, ఇందులో ఇది అరేంజ్ చేసుకున్నారు అలా ఏం చెప్పట్లేదండి. ఓపెన్ కిచెన్ చూపించాలనుకున్నాను మీకు. మనము ఆడవాళ్ళం మన అవసరాన్ని బట్టి అవి అటు ఇటు అరేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇక ఈ డబుల్ టేప్ గురించి చెప్పాలండి మీకు. ఇది కిచెన్ రెడీ చేసినప్పుడు ఎందుకో ఆ మూలలో కొంచెం షార్ప్గా వచ్చి చీరలు అవి పట్టుకుంటున్నాయట, అందుకని అన్నిటికీ అలా డబల్ టేప్తో సెట్ చేసేసారు. ఇదండి పై వైపు గ్లాస్ ఐటమ్స్ అవి మీరు చూసారు కదా, స్టీల్ డబ్బాలు, వాటి కింద ఇలా రైస్ ఇవన్నీ కింద పెట్టేసుకున్నారు. ఈ క్రింది వైపు కూడా నెట్ డోర్ అరేంజ్ చేశారు, ఎందుకంటే పక్కనే పిల్లులు అవి తిరుగుతూ ఉంటాయి, కొంచెం అలా పక్కకు వెళ్ళినా ఏవైనా ఓపెన్ చేసినప్పుడు అలా వచ్చేస్తాయని చక్కగా నెట్ డోర్సే పెట్టించారు. అవుట్ సైడ్ కదా, ఎలకలు కూడా రాకుండా ఉంటాయి. ఇక్కడ రైస్ ఉంటాయి, తను మేడ్ అనమాట. ఇలా కింది వైపు నెట్ డోరు, పై వైపు స్టీల్ డబ్బాలు, ఆ కింద గ్లాస్ ఐటమ్స్, ఇలా ఈ షెల్ఫ్ అనమాట. ఇంకా ఇక్కడ స్పూన్స్, గరిటెలు సైజుల వారీగా పెట్టుకున్నారు. ఇవి కుక్కర్ విజిల్స్, అన్ని విజిల్స్ ఇలా ఒకే చోట పెట్టేశారు. ఇలా పీలర్సు, అన్ని నైఫ్స్ అలా అరేంజ్ చేసుకున్నారు. ఇంకా ఈ కింది వైపు గిన్నెలు అనమాట. ఇంకా కిచెన్లో మనకు కావాల్సినవన్నీ అటు ఇటు అరేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా చేసుకున్నారు. ఇవి భోజనం ప్లేట్సు, గిన్నెల మీద మూతలు అవన్నీ ఇక్కడ సెట్ చేశారు. ఇది రోల్ అండి. రోల్ మాత్రం ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. చక్కగా ఇలా ముందుకు జరిపేసి కింది వైపు కూడా ఒక క్లాత్ వేసి ఉంచారు, ఇలా దంచినప్పుడు కూడా సౌండ్ రాకుండా. ఇలా రోలు కూడా బుజ్జిగా రౌండ్గా లోపల లోతు చాలా ముద్దుగా ఉంది రోలు. ఈ గ్యాస్ బండ కూడా చూడండి చాలా వెడల్పుగా వచ్చింది. ఆ వాల్ వైపు ఏమన్నా కొన్ని పెట్టుకున్నా యువతల వైపు మనం కట్టింగ్స్ అవి కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఈ హ్యాంగర్ అరేంజ్ చేశారు చూడండి. దీని మీద మనము క్లీన్ చేసుకున్న నాప్కిన్ అవన్నీ వేసుకోవడానికి బాగుంది. ఈ ఐడియా నాకు నచ్చింది. ఒక హ్యాంగర్ అక్కడ తగిలించుకుంటే దానికి ఒక 2-3 వేసుకోవచ్చు. ఇక ఇది ఇటువైపు నుండి అటువైపుకి వ్యూ అన్నమాట. ఇవి ఉల్లిపాయలు ఒక బాస్కెట్లో, వెల్లుల్లిపాయలు ఒక బాస్కెట్లో, ఈ యాలుక్కాయలు అవి దంచుకోవడానికి. ఆ తర్వాత బెల్లము, ఎక్కువగా టీలో బెల్లమే వాడుతుంటారు పిన్ని, చక్కెర చాలా తక్కువ వాడతారు, ఎవరైనా వచ్చినప్పుడు మాత్రమే. ఇలాగా చాలా చక్కగా నీట్గా అరేంజ్ చేసుకుంటారు పిన్ని. చిన్న కిచెన్లో కూడా నేను చూశాను, అక్కడేమో బాల్కనీ కిచెన్ అరేంజ్ చేసుకున్నారు, ఇక్కడ పెద్ద విల్లా కాబట్టి ఇక్కడ కూడా అవుట్ సైడ్ కిచెన్ అరేంజ్ చేసుకున్నారు ఇలాగా.
ఇంకా కింద షీట్స్ కూడా మీరు గమనించండి, కాళ్ళ దగ్గర కొంచెం మెత్తగా ఉండేలాగా నార్మల్గా ఒక షీట్ వేశారు ఫస్ట్ ఫ్లోర్ షీటు. ఆ ఫ్లోర్ మీద మళ్ళీ ఒక ఫ్లోర్ మ్యాట్ వేసుకుంటే మెత్తగా వంట చేసేప్పుడు కాళ్ళు నొప్పులు లేకుండా పాదాలు నొప్పులు రాకుండా ఉంటాయని అక్కడ ఒక షీట్ అరేంజ్ చేశారు. ఇదిగోండి, ఇదైతే రెండో వైపు నెట్ డోర్ అనమాట. ఇంకా అక్కడ ఆరేసిన బట్టలు అవన్నీ ఈ మెయిడ్స్ వీళ్ళందరూ అక్కడ ఆరేసుకుంటారు బట్టలు.
పిన్ని వాళ్ళకి బట్టలు ఆరేసుకోవడానికి వాషింగ్ మిషన్ అదంతా పైనే ఉంటుందన్నమాట మేడ మీద. ఇక్కడేమో ఈ మెయిడ్ వాళ్ళు ప్లేట్స్ అవన్నీ బయట పెట్టుకోవడం, బట్టలు ఆరేసుకోవడం అదంతా వాళ్ళవన్నమాట అవి.
ఇలా బ్యాక్ యార్డ్ చూపించడం అయిపోయింది కదా, ఇంకా ఫ్రంట్కి వెళ్ళిపోదాం.
ఇక ఇది ఫ్రంట్ వైపు అనమాట. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసారు కదా, ఇది రైట్ సైడ్ వ్యూ అనమాట. చూడండి, turtle vine, jade plant,
hanging plants ఎంత బాగా పెరిగాయో కదా,
అడీనియమ్స్, ఇలా మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో ఫ్రంట్ సైడ్. ఇది ఫ్రంట్ సైడ్ సిట్అవుట్. ఈ సిట్అవుట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో కాగడా మల్లెలు అవి వేయించారు పిన్ని, గులాబీ మొక్కలు. ఇదైతే సన్నజాజి మొక్క, ఎంత బాగా అల్లుకుందో చూడండి సన్నజాజి. ఈ కింద వైపు చూడండి కాగడా మల్లెలు ఉన్నాయి. ఇది సిట్అవుట్ అన్నమాట. ఇక ఇక్కడ నుండి రైట్ సైడ్ కాంపౌండ్ వాల్కి హౌస్కి మధ్యలో ఈ దారి, ఈ దారిలోండి ముందుకెళ్తుంటే ఆ చివరి లాస్ట్లో మనకి వంటగది ఉంటుంది. అక్కడ ఫైబర్ షీట్ చూసారా రౌండ్గా, ఆ దాని గురించి ఇప్పుడు చెప్తాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఈ మెయిడ్ వాళ్ళకి, డ్రైవర్స్కి అందరికీ ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంటుంది. దీని తర్వాత పక్కనే మెయిడ్ వాళ్ళు ఉండడానికి ఒక రూమ్ అనమాట. ఇదిగోండి ఫైబర్ షీట్ చూడండి, ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి ఇలా గ్రిల్స్ లాగా ఒక 2-3 రాడ్లు ఇచ్చి చక్కగా వర్షం పడకుండా కిచెన్లోకి వెళ్ళడానికి వీలుగా, మళ్ళీ బట్టలు ఆరేసుకోవడానికి రెండింటికి ఉపయోగపడేలా పెట్టించారు. ఇది రెండో వైపు డోర్ అవుట్ సైడ్ కిచెన్కి. ఈ పైన చూడండి వర్షం పడకుండా ఎలా అరేంజ్ చేశారో. అక్కడ నుండి మళ్ళీ ఆ వర్షము ఇటువైపు పడి ఇక్కడ చూడండి ఒక పైప్ లాగా ఇచ్చారు. ఈ పైప్లోండి కిందికి వెళ్ళిపోతాయి వాటరు. ఎక్కువగా వర్షం అయితే పడదు, కొంచెం లైట్గా జల్లు పడుతుందేమో కానీ ఎక్కువ వర్షం అయితే పడదు, అలా అరేంజ్ చేశారు ఇది. ఇక ఇదండి నేను చెప్పాను కదా స్టవ్ దగ్గర డోర్ మ్యాట్స్ ఇలా అరేంజ్ చేసుకోవడం వల్ల పాదాలు నొప్పులు లేకుండా ఉంటాయి. ఇది రెండో వైపు నెట్ డోరు, ఇంకా మిర్రర్ డోర్ కూడా ఉంటుంది ఇక్కడ. ఈవినింగ్ వంట చేసేటప్పుడు ఈ డోర్లు వేసేసుకుంటే మస్కిటోస్ లోపలికి వెళ్లకుండా ఉంటాయి. ఈ ఫైబర్ షీట్ వేశారు కదా బట్టలు ఆరేయడానికి, ఆ షీట్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఎందుకంటే ఎండకి కూడా కలర్ పోకుండా ఉంటాయి బట్టలు. ఇదంతా ఇంకా వర్షం పడకుండా అరేంజ్ చేసింది మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. ఈ ఫైబర్ షీట్ వేసిన విధానం అయితే నాకు చాలా నచ్చింది బట్టలు ఆరేసుకోవడానికి. ఇక్కడ నుండి వాటర్ వెళ్ళిపోతాయి. ఇంకా ఇక్కడే మీకు లెఫ్ట్ సైడ్లో ఇంకో కిచెన్ ఉంటుంది, అది విల్లాలో ఇంట్లో కిచెన్ అన్నమాట. ఇది అవుట్ సైడ్ కిచెన్.
మీకు ఈ ప్లేస్ అర్థం అవ్వడానికి ఇలా ఆగ్నేయంలో కిచెన్ అరేంజ్ చేసుకున్నారని చూపించడం కోసం ఇక్కడ నేను మళ్ళీ ఇంకో కిచెన్ చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ఈ మూలకే స్టవ్ పెట్టుంచారు, ఎందుకంటే అది ఆగ్నేయం అన్నమాట. చూడండి, ఇలా ఇది లోపల వైపు ఉన్న కిచెను. నైట్ టైం అయినా లేదంటే పిన్ని వాళ్ళు అలా ఊరెళ్తున్నా ఈ మెయిడ్స్ వాళ్ళు ఉండడానికి వాళ్ళకి రూమ్ బయట వైపే ఉంది, కిచెన్ కూడా బయట ఉంది. ఈ లోపల కిచెన్తో పని లేకుండా ఇక్కడ డోర్ లాక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అవతలున్న డోరు డైనింగ్ హాల్లోకి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఇలా రైస్ కుక్కరు, జ్యూసరు, గ్రైండరు ఇవన్నీ ఇంక ఇక్కడే ఉంటాయి. ఒక మిక్సీ మాత్రమే అక్కడ అవుట్ సైడ్ కిచెన్లో ఉంటుంది, మిగతావన్నీ ఇక్కడే ఉంటాయి. పిన్ని పాలు బాగా మరగబెట్టి తోడేస్తుందన్నమాట, ఎక్కువసేపు కాగబెడుతుంది. అందుకని ఈ లోపల వైపు ఉన్న స్టవ్ మీద పాలు పెట్టేసి సిమ్లో ఎక్కువసేపు మరిగేలా ఉంచుతారు. ఇదిగోండి చిమ్నీ అదంతా ఇక్కడ ఒక స్టవ్ అరేంజ్ చేసుకొని ఉంచుకున్నారనమాట. ఇక్కడ మీరు ఈ గరిటె గమనిస్తే పాలల్లో అలా గరిటె వేసి ఉంచితే పాలు పొంగవట. ఇది కూడా పిన్ని చిట్కా అన్నమాట. ఇది మళ్ళీ ఇటువైపు డోరు, అటువైపు ఒక డోరు, ఇటువైపు ఒక డోరు, రెండిటికి net door, mirror doors arrange చేశారు. ఇదండి ఇలా అవుట్ సైడ్ కిచెన్ ఉండడం వలన నార్మల్గా వంట చేసుకోవడానికైనా లేదంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంట్లో జరిగినప్పుడైనా వంట చేసుకునేప్పుడు ఆ లోపల కిచెన్ నీట్గా ఉంటుంది. ఈ అవుట్ సైడ్ కిచెన్ కూడా క్లీన్ చేయగానే వెంటనే డ్రై అయిపోతుంది అనమాట ఇలా ఓపెన్ కిచెన్ ఉండడం వలన. అందుకోసం పిన్ని ఇలా ఐడియా వేసుకొని ఇలా చేయించుకున్నారు. ఈ ఐడియా మరి మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్ చేయండి. అసలు ఇలాంటి వీడియో నేను చూపించడం ఇదే మొదటిసారి. నేను ఎప్పుడు ఇలా హౌస్ టూర్స్ కానీ కిచెన్ టూర్స్ కానీ అవి చేయలేదు, ఇదే మొదటి వీడియో అన్నమాట. సో ఈ అవుట్ సైడ్ కిచెన్ మీకు నచ్చిందా లేదా, నేను వీడియో తీసే విధానము, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానము మీకు అర్థమైందా లేదా నాకు ఒక్క కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.